విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హిందూ బంధువులకు ఈరోజు చలనం చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి మనము ఈ ధర్నా చేస్తే ఇంతమంది, మన భారతదేశంలో 130 కోట్ల మంది. ఆ రోజు నిజమైన హిందువులు అంటాము. ఈ రోజు ఏదో లడ్డు వివాదం వచ్చిందని మనం రోడ్డు మీదకి రావడం కాదు. మన భారతదేశంలో మన హిందువులకు ఎంత సముచిత న్యాయం జరుగుతుంది. ఏకం కాండి. మనం ఏకం కాకపోతే రాబోయే కాలంలో పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. మనం అంతా హిందువులమే, కులమతాలనే లడ్డు వివాదం కాదు. మన హిందువులకు న్యాయం జరుగుతుందా లేదా ముందు అది రక్షిత రక్షిత. మన ధర్మము మనం కాపాడుకున్నప్పుడు మనం హిందువులు అనేది నిరూపించుకుంటాము. ఏ చిన్న కార్యం ఉన్నాయని కూడా
మన దేవాలయాన్ని కాపాడుకుని మనమా కాదా? కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో నేను ఈరోజు చెప్పినంత మాత్రాన, మన మీడియాలో వచ్చేంత మాత్రాన ప్రభుత్వం వెంటనే వాళ్ళ దేవాలయ పని తప్పిస్తాదని కానీ, లేకపోతే అన్ని మతస్థులు ఇంకొకటి రెండు బాగా గమనించాలా. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీలో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని హోమ్ మినిస్టర్ గాను లేకపోతే ముఖ్యమైన పదవులు ఇస్తారు. కానీ ప్రతిపక్ష పార్టీల వాళ్ళకు ఎవరైనా హోమ్ మినిస్టర్ పదవులు ఇచ్చినారా? మళ్ళీ మన దేవాలయంలో హిందుత్వం పట్ల అవగాహన లేని, హిందుత్వం పట్ల విశ్వాసం లేని, హిందుత్వం తెలియని వాళ్లకు ప్రభుత్వం దేవాలయాల బాధ్యతలు ఇస్తే వాళ్ళు ఎంతవరకు న్యాయం చేస్తారనే ఆలోచన మనం ఆలోచించాలా వద్దా?
ఖచ్చితంగా ఆలోచించాలి.
కాబట్టి దయచేసి ఇది అందరి డిమాండ్, ఇది హిందువుల డిమాండ్. హిందూ దేవాలయాల్లో ఎవరు పనిచేయాలి? హిందువులు మాత్రమే. హిందూ భావన ఉండి, హిందూ ధర్మం గురించి అవగాహన ఉండి, హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు మాత్రం పనిచేయాలి. కాబట్టి ఇది ప్రధానంగా రెండో డిమాండ్. దయచేసి చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ హిందూ సంఘం సంఘటితం లేని కారణంగా ఆ చట్టాలను నీరుగారుతూ ప్రభుత్వం రాజకీయ లబ్ధి పొందుతుంది. కాబట్టి రెండో డిమాండ్ కింద ఖచ్చితంగా అన్ని మతస్థులను వెంటనే తొలగించాలి. ఈ మూడు ప్రధాన డిమాండ్లతో ఈ రోజు రావడం జరిగింది. మన హిందూ సమాజానికి ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. రాబోయే కాలంలో ఇటువంటి సమస్యల పట్ల ఏదైనా ఒక ధార్మిక సంస్థ కానీ, దేశవ్యాప్తంగా ఇటువంటి పోరాటాలు చేస్తున్న విశ్వ హిందూ పరిషత్ కానీ ఒక పిలిపించినప్పుడు అదే ఆహ్వానంగా భావించి దయచేసి అందరూ హిందూ బంధువులందరూ సంఘటితమై రోడ్డెక్కి ధర్నాలు, హల్తాలు ఇటువంటి చేస్తే కానీ మన ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కుట్టినట్టు ఉండదు. కాబట్టి దయచేసి ఇవందరూ అర్థం చేసుకొని ఇటువంటి కార్యక్రమాలు రేపొద్దున ఎన్నో రాబోతున్నాయి. మనం కేవలం మన డబ్బు ఇవ్వాల్సిన పని లేదు, మనం ఏమి సమర్పించాల్సిన పని లేదు. కేవలం మన వ్యక్తిగత జీవితంలో కేవలం 5 నిమిషాలు స్పందించి దయచేసి కార్యక్రమాలు హాజరై ఇటువంటి కార్యక్రమాలు.
తిరుమల వాస
తిరుమల వాస. తిరుమల ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి భూవైకుంఠ క్షేత్రంలో అపవిత్రం జరిగింది అనేటటువంటి రకంగా గత 15 రోజులుగా హిందూ బంధువులంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కారణం, ఆ నెయ్యిలో కల్తీగా ఉండేటటువంటి నెయ్యి వాడటం, పరమ పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవి మనం డబ్బు తక్కువ అవుతుంది అనేటటువంటి రకంగా కక్కుర్తిపడి 350 రూపాయలకు నెయ్యి కేజీ మాదిరిగా తీసుకుని అటువంటి నెయ్యిని ఆ స్వామి యొక్క ప్రత్యక్షమైనటువంటి స్థలం బ్రహ్మాండే నాస్తికించన అంటారు. బ్రహ్మాండంలో ఎటువంటి ఎక్కడా కూడా ఇటువంటి క్షేత్రం లేదు. మరి అటువంటి క్షేత్రంలో అన్యమతస్థులై ఈ తిరుపతిలో, తిరుమలలో వాళ్ళనందరినీ కూడా, మనల్ని అందరినీ కూడా మభ్య పెట్టాలని చెప్పేసి చూస్తున్నారు. ఇటువంటి విషయాలు ఇక మీదట సాగవు. మనల్ని అందరినీ కూడా కాపాడేటటువంటిది ఒకటి సనాతనమైనటువంటి బోర్డు, సనాతనమైనటువంటి హిందూ సనాతనమైనటువంటి ట్రస్ట్ అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అక్కడ తిరుమలలో భూవైకుంఠ క్షేత్రం, ఎక్కడో వైకుంఠం లేదండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ లో ఉంది భూవైకుంఠం. ఇటువంటి భూవైకుంఠంలో ఆ స్వామి యొక్క సన్నిధిలో ఎటువంటి అపచారాలు జరగడానికి వీల్లేదనేటటువంటి రకంగా ప్రతి ఒక్క హిందూ కుటుంబం ఈరోజు ఈ యొక్క ప్రపంచంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
కలిపి మన కులాన్ని మనం మర్చిపోయి మనమంతా హిందువులమనే స్పృహతో మనం ఉన్నప్పుడు మాత్రమే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోగలుగుతాం, మన దేవీ దేవతలను పూజించుకోగలుగుతాం, మన పండుగలు మనం హ్యాపీగా చేసుకోగలుగుతాం, మన దేవాలయాన్ని మనం రక్షించుకోగలుగుతాం. గోవిందా గోవిందా గోవిందా.